రెండు రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ విజ్ఞప్తి చేశారు. పలు జాగ్రత్తలు పాటిస్తూ అధికారులకు సహకరించాలని ఆయన పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అన్ని సహాయక చర్యలు చేపట్టామని, అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని అన్నారు. ప్రజలకు భారీ వర్షాల కారణంగా ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కంట్రోల్ రూమ్కు తెలియజేయాలని సూచించారు. తెలియజేసిన మరుక్షణమే సంబంధిత అధికారులను ఆదేశించి తక్షణ చర్యలు చేపడతామని తెలిపారు. వరదల సమయంలో ముఖ్యంగా కలుషిత నీరు త్రాగడం ద్వారా అతిసార వ్యాధి వచ్చే అవకాశం ఉందని, కాచి చల్లార్చిన నీరు త్రాగడం మంచిదని తెలిపారు. విద్యుత్ స్తంభాలు విరగడంతో విద్యుత్ అంతరాయం, భారీ చెట్లు విరగడంతో రవాణా అంతరాయం కలగడం జరుగుతుందని, ప్రమాదాలు మరియు విషసర్పాలు ఇళ్లల్లోకి ప్రవేశించకుండా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు.
రాబోయే రెండు రోజుల్లో వర్షాలు ఎక్కువ విస్తారం కురుస్తున్నాయి. అదేవిధంగా పైన ఏంటంటే వరద నీరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా ఈ రోజున ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులతో మొత్తం టౌన్ మొత్తం తిరిగాము. టౌన్లో ప్రధానంగా ఇక్కడ మనకి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే, ఒకటి ఈ తమ్మిలేరు కనుక హెవీ వాటర్ వస్తే దానివల్ల ఇబ్బంది పడే ప్రాంతాలు రెండు మూడు ప్రాంతాలు ఉన్నాయి. ఆ రెండు మూడు ప్రాంతాలకి సంబంధించి ఏం చేయాలనేటువంటి విషయాన్ని గమనించడం జరిగింది. రెండవది, వాటర్ హెవీగా వస్తుంది, వర్షం పడుతుంది కాబట్టి డెఫినెట్గా చాలా ప్రాంతాల్లో రోడ్ల మీద నిల నిలబడటం కానివ్వండి, డ్రైన్లో నీరు సక్రమంగా ఇంత ఫోర్స్గా లాగపోవటం వల్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో రోడ్ల మీద నీళ్ళు ఉన్నాయి. అటువంటి చోట్ల దీనికి సంబంధించి మనం జేసీబీలు పెట్టడం జరిగింది. అదేవిధంగా శానిటేషన్ సిబ్బంది, అదే ఇంజనీర్ సిబ్బంది రెడీగా ఉన్నారు. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఏది కలిగినా కూడా ఇమ్మీడియట్గా మా యొక్క కంట్రోల్ రూమ్ ఫోన్ చేయొచ్చు. కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా eight nine seven eight double nine double nine double five. ఇది ఇరవై నాలుగు గంటల అమల్లో ఉంటుంది. ఎప్పుడైనా ఏ టైంలో ఫోన్ చేయొచ్చు. డైరెక్ట్గా మీకు వచ్చేటటువంటి ఇబ్బంది ఏది ఉన్నా కూడా జేసీబీల ద్వారా కానీ, ఆయిల్ ఇంజిన్ల ద్వారా కానీ, అదేవిధంగా కెమికల్స్ కానివ్వండి, స్ప్రేయర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. డెఫినెట్గా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. ఒకవేళ కనుక మనకు వచ్చేటువంటి ప్రధాన ఇబ్బంది ఉన్నటువంటి తమ్మిలేరు వాగు కనుక వాటర్ని కనుక రిలీజ్ చేస్తే ఎటువంటి ప్రాంతాలు ఇబ్బంది పడతాయో ఆ ప్రాంతాలకు సంబంధించి ముందస్తుగా సమాచారం ఇస్తాము. కాబట్టి ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండి, ముఖ్యంగా ఆరోగ్యం పట్ల, ముఖ్యంగా కాలువల్లో కూడా చెత్త వేయకుండా, ప్రధానంగా కాలువలు అడ్డం పడుతూ ఉన్నాయి, దయచేసి చేయండి. అదేవిధంగా శానిటేషన్ సంబంధించి మా సిబ్బంది కూడా ఇంతకు ముందు కంటే కూడా ఎక్కువ టైం పనిచేస్తారు. డెఫినెట్గా ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను.